దుఃఖమొచ్చే, అన్న రాడాని తెలిసి దుఃఖమొచ్చే, రణమై జనగోడు చెప్పిన గొంతు, అన్న వచ్చేదాకా పాట మా వంతు, అన్న వచ్చేదాకా పాట మా వంతు, అన్న వచ్చేదాకా పాట మా వంతు.
Thank you so much,
పాల.
thank you so much తమ్ముడు. సాయితో దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఉద్యమంలో వంత పాడుతూ దాదాపు అక్కడ ఉన్న వాళ్ళందరూ సాయితో కలిసి పనిచేసిన ట్రూప్ పిల్లలు, మీకు అందరికీ స్పెషల్గా thanks తెలియజేస్తున్నాను. హరీష్ అన్న ముఖ్య అతిథి మాట్లాడే ముందు ఒక రెండు నిమిషాలు, ఎందుకంటే చాలా మంది కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. అందరికీ నమస్కారం. నాకు ఈరోజు మాత్రం సాయి మరణించిన రోజులుగా అనిపించట్లేదు, సాయి జన్మించిన రోజుగా అనిపిస్తుంది. సాయికి నిజంగానే పునర్జీవనం వచ్చిన రోజుగా అనిపిస్తుంది. ఉద్యమకారుడు, కవి, గాయకుడు సాయి ఈ అమరచింత బిడ్డ అని నేను గర్వంగా చెప్తున్నా. దాదాపు మీరంతా సాయి కోసం అన్న ఒక్క రెండు నిమిషాలన్నా మీకే కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మీరంతా సాయి కోసం విగ్రహం ఏర్పాటు చేద్దామన్నప్పుడు దాదాపు నెల రోజులుగా సాయి మా బిడ్డ, మా కొడుకు, మా మనిషి అని చెప్పి నాకు అడుగడుగున సహకరించినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. సాయికి ఎక్కడున్నా మీ సహకారంతో ఈరోజు విగ్రహం ఏర్పాటు చేసుకున్నందుకు సాయి శాంతిస్తాడు. ఒక ప్రేమించిన మనిషి దూరం అవుతుంది, ఆ బాధ ఎట్లుంటుందో, ఆ నరకం ఎట్లుంటుందో మాటలో చెప్పలేము. అది అనుభవిస్తే కానీ తెలియంది. ఆ అనుభవం ఎవ్వరికీ ఉండొద్దని నేను మనసు కోరుకుంటున్నా. అయితే సాయి తదనంతరం నువ్వు బాధపడకక్క, మేము మీ అన్నలుగా తమ్ముళ్ళుగా మిమ్మల్ని ధైర్యంగా ముందుకు నడిపిస్తామని చెప్పి నాకు సహకరించిన, నడిపించిన ఎంతో మంది, ప్రోత్సాహాన్ని అందించిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. మీ అందరి ప్రేమాభిమానాల్ని సాయి మీద ఉంచి సాయి ఆశయ సాధనలో నన్ను నడిపిస్తున్నందుకు నేను చేతులెత్తి జోడిస్తున్నాను. నేను ఈ అమరచింత వాసిని, ఈ అమరచింత బిడ్డనని చెప్తున్నా, ఈ అమరచింత బిడ్డనని గర్వంగా చెప్పుకుంటున్నా. అయితే సాయి తర్వాత నాకు అడుగడుగు నా ప్రతి దారిలో నువ్వు నడువు బిడ్డ నేనున్నానని చెప్పేసి సొంత అన్నలా సహకరించిన హరీష్ అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజు హరీష్ అన్న అమరచింతకు వచ్చినందుకు అది విగ్రహం అయినప్పటికీ కూడా మా అన్న నా కోసం నా ఊరికి వచ్చిండని సాయి చంద్ ఖచ్చితంగా కన్నీళ్లు పెట్టుంటదో, అది ఆనంద బాష్పాలతో కన్నీళ్లు పెట్టుంటాడు. ఎందుకంటే కన్నీరు ఎక్కడుంటే తన్నీరు అక్కడుంటాడు. అది నాయకుడైనా సాధారణ కార్యకర్త అయినా ఎవరైనా సరే వాళ్ళ కుటుంబాల్లో కష్టం వచ్చిందంటే అక్కడ హరీష్ అన్న ఉంటాడు. మొట్టమొదట సాయి చంద్ అలా జరిగినప్పుడు హాస్పిటల్కి వచ్చి కేర్ హాస్పిటల్కి వచ్చినప్పుడు హరీష్ అన్న బాధపడింది, ఏడ్చింది. ఎప్పుడు తలుచుకున్నా కూడా మా గుండెలు బరువెక్కి ఇక ఆ సందర్భాన్ని గురించి మేము గుర్తు చేసుకుంటే ఆ బాధ వర్ణించడం అనేది వర్ణనాతీతం. అది ఎప్పటికీ మేము మర్చిపోలేము ఆ విషాదం అనేది మా జీవితాల్లో. మాకు సహకరించిన, మొదటి నుంచి కూడా మాకు సహకరిస్తున్న ఒక పెద్ద దిక్కులా ఉన్న కేసీఆర్ గారికి, కేటీఆర్ అన్నకి, మరియు మిగతా మంత్రులందరికీ, మిగతా ప్రజాప్రతినిధులందరికీ, ముఖ్యంగా సాయి సాయి చంద్ చనిపోయినప్పటి నుంచి ఈ రోజు వరకు నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున. ఎందుకు ఆ విగ్రహం ఊరి మధ్యలో బస్టాండ్ దగ్గర రోడ్డు మీద పెట్టానంటే సాయి చంద్ చరిత్రను ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అసలు సాయి చంద్ యొక్క ఎలా ఎదిగాడు, తన సొంత గ్రామం నుంచి వెళ్ళి ఎంత ఉద్యమ స్ఫూర్తితో వెలిగాడని చెప్పేసి సాయి చంద్ ఆలోచన విధానంతో కూడిన వందల మంది సాయి చందులు తయారు కావాలని చెప్పి నేను ఆ విగ్రహం ఏర్పాటు చేయాలనుకున్నాను. దానికి ఎంతో మంది సహకారం అందించారు. అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ నాకు సహకారం అందించిన అందించిన మీడియా మిత్రులకు, కళాకారులకు, ఈ గ్రామంలో ఉన్న ప్రతి ప్రతి ఒక్కరికి, తెలంగాణ వ్యాప్తంగా సాయిని అభిమానించి నన్ను ప్రోత్సహిస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాకు వాలంటీర్గా పనిచేసిన వాళ్ళు, నాకు ఎంబడి ఉండి నెల రోజులుగా ఈ కార్యక్రమానికి సహకరించిన నా టీం సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన ముఖ్య అతిథి అయినటువంటి హరీష్ అన్నను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జోహార్ సాయి చంద్, జోహార్ సాయి చంద్, జోహార్ సాయి చంద్, జోహార్ తెలంగాణ అమరవీరులకు. సభాధ్యక్షత వహిస్తున్న సోదరిమణి సాయి చంద్ సతీమణి రజనీ సాయి చంద్ గారికి, గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు, నిరంజన్ అన్న గారు, లక్ష్మారెడ్డి గారు, మిత్రులు ఆర్ఎస్ ప్రవీణ్ గారు, మాజీ శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు, ఆల వెంకటేశ్వర రెడ్డి గారు, రాజేందర్ రెడ్డి గారు, పట్నం నరేందర్ రెడ్డి గారు, సునీతా మహేందర్ రెడ్డి గారు, జైపాల్ యాదవ్ గారు, కార్పొరేషన్ చైర్మన్లు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, శాసన మండలి సభ్యులు నవీన్ రెడ్డి గారు, వాల్యానాయక్ గారు, మరియు వేదిక మీద ఉన్న చాలా మంది పెద్దలు, ముఖ్యంగా సాయి చంద్ అభిమానులు, కుటుంబ సభ్యులు, మీడియా మిత్రులు, అమరచింత అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, రాష్ట్ర వ్యాప్తంగా తరలి వచ్చిన సాయి చంద్ అభిమానులకు హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. నిజంగా సాయి చంద్ మనను వీడిపోయి రెండు సంవత్సరాలైందంటే నేను నమ్మలేకపోతా ఉన్నాను. కాలం గడిచింది, సాయి జ్ఞాపకాలు నా మదిలో, మనందరి మదిలో మాత్రం ఇంకా తిరుగుతూనే ఉన్నాయి. సాయి చంద్ను మనం కొంతమంది ఒక గాయకుడిగా చూస్తారు. సాయి ఒక గాయకుడే కాదు, ఒక ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమకారుడు, ఒక కవి, ఒక రచయిత, ఒక వాగ్గేయకారుడు, ఒక అద్భుతమైనటువంటి గాయకుడు సాయి చంద్. నిజంగా సాయి కేసీఆర్ గారికి, కోట్లాది మంది తెలంగాణ ఉద్యమకారులకు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకులో ఒక కుటుంబ సభ్యుడిగా మారాడు సాయి చంద్. చాలా మంది సాయిని ఒక గాయకుడిగా చూడలే. ఇందాక సునీత చెప్పింది, ఇంటికి పిలిచి బట్టలు పెట్టాను అని. బట్టలు ఎవరికి పెడతాం? తమ్ముడికి పెడతాం, తోబుట్టుకు పెడతాం, ఆడబిడ్డకు పెడతాం. అలా కోట్ల మంది ప్రజల హృదయాల్లో సాయి నిలిచిపోయాడు. నిజంగా సాయి లేడంటే ఈరోజు నాకు చాలా బాధగా, నమ్మలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాను. సాయి చంద్ ఒక్కొక్క మాట ఒక తూటాలా పేలుతుండే, ఒక్కొక్క పాట ఒక తూటాలా పేలుతుండే. అది ఏ పాట అయినా సరే, అమరుల గురించి పాడిన రాతి బొమ్మల్లో కొలువైన శివుడా పాట అయితేనేమి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి పాడిన పాట అయితేమి, పాట ఏదైనా గుండెను సముద్రం చేయగలిగిన శక్తి ఒక్క సాయికే సొంతం. ఆ రాతి బొమ్మల్లో కొలువైన శివుడా అనే పాట ఒక్కసారి కాదు, సాయి ఎన్నిసార్లు పాడితే అన్నిసార్లు నా కళ్ళల్లో నీళ్లు తిరిగేది. దుఃఖాన్ని ఆపుకోలేకపోయేవాడిని, అందులో లీనమైపోయి పాడేవాడు. ఆ పాట పాడుతుంటే అసలు కళ్ళల్లో నీళ్లు పెట్టని వాళ్ళు లేరు. నేనైతే ఎన్నిసార్లు కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ఇందాక మిత్రులు ప్రవీణ్ గారు చెప్పినట్టు ఆ పాట కూడా కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తుంది. నిజంగా ఇలాంటి సమాజం ఉండేనా అనిపించేది. ప్రతి మనిషి ఆ పాట వింటే ఆ మనిషిలో మార్పు వస్తుంది. అంత గొప్పగా, అంటే కళ్ళకు కట్టినట్టుగా సాయి చెప్పేవాడు. సాయి ఉద్యమంలో కూడా, తెలంగాణ ఉద్యమంలో మీ అందరికీ తెలిసే ఉంటది కానీ మూడు సార్లు చెర్లపల్లి జైలుకు పోయాడు. జైలుకు పోయినా బాధపడలే, తెలంగాణ కోసం జైలుకు వెళ్తున్నా అని ఆనందంగా జైలుకు వెళ్ళాడు. సగర్వంగా జైల్లో నుంచి బయటకు వచ్చాడు. జై తెలంగాణ అన్నాడు. ఎన్నో ప్రలోభాలు పెట్టారు ఆనాటి సమైక్య పాలకులు. సాయికి ఎన్నెన్నో ఆఫర్లు ఇచ్చారు. ఏ దానికి తల ఒగ్గలే. నా నాయకుడు కేసీఆర్, నా పార్టీ బీఆర్ఎస్, నా లక్ష్యం తెలంగాణ అని నిక్కచ్చిగా చెప్పాడు. లాఠీ దెబ్బలు కొట్టినా, జైల్లో పెట్టినా, కనత మీద తుపాకీ.